natukodi pulusu చేస్తానా పోసు పెట్టకుండా, మీరు కూడా చేసుకోరి. నచ్చితే వీడియో చూసి కమ్మగా ఉంటుంది. ఇట్లా చేసుకొని చూడండి ఒకసారి. కోడిబూరు మంచిగా తీసుకొని మంట మీద కాల్చుకోవాలి. కాలితే కూర కమ్మగా ఉంటుంది. ఇట్నే కాల్చుకోవాలి మంచిగా తోలంతా కాలేదాకా. పసుపు రాసి ఇక మంచిగా కడుక్కోవాలి. ఇక ఇట్లా కోసుకోవాలి అంత కూర. కిలోన్నర నాటుకోడికి కిలో వెళ్ళింది కూర. నాకు గొయ్యొచ్చినట్టు కోసిన. ఇందులో ఏమేమి పడతాయో చెప్తా. ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు కోసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, ధనియాలు, యాలకులు, లవంగాలు మిక్సీ పట్టుకున్న, అల్లం వెల్లిపాయ, ఉప్పు, పసుపు, కారము, నూనె. ఇక 2 ఉల్లిగడ్డలు మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. పోసు పెట్ట అన్నీ కలిపి పెడతా, కమ్మగా ఉంటుంది అట్లా వండుకుంటేనే. మీరు కూడా వండుకోండి. ఇక కిలో నాటుకోడి చికెను మంచిగా కంచుట్లు వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, 2 ఉల్లిగడ్డలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, పచ్చిది వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, 3 చెంచాల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, ఒక 3 చెంచాలు, ఒక చెంచా పసుపు వేసుకోవాలి, ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి, 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి, ఒక 6 చెంచాలు కారపొడి వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి కారం, నీసు వాసన ఉండదు. మంచిగా కలుపుకోవాలి.
ఒక 3 పావుల నూనె పోసుకోవాలి. కూర పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కారం ఉప్పు పట్టినాక పొయ్యి మీద పెట్టుకోవాలి. మూత పెడతాను ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయింది. ఇక పొయ్యి మీద పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలకు మూత తీసి చూసుకోవాలి. చిన్నగా మంట పెట్టుకొని ఇక పొయ్యి మీద పెట్టినాక ఒక 5 యాలకులు వేసుకోవాలి. ఒక 8 లవంగాలు వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలు అయింది. ఇట్లా మూత తీసి చూసుకోవాలి. తుక్క తుక్క అంటుంది. ఉల్లిగడ్డ 2 ఉల్లిగడ్డలు ఇప్పుడు మిక్సీ పట్టుకున్నా, ఇది వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ గుజ్జు వేసుకున్నాక కొన్ని నీళ్ళు పోసి కడుక్కొని పోసుకోవాలి. ఒక చెమ్మడు నీళ్ళు పోసుకోవాలి. మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మంచిగా దగ్గరకు ఉడుకుతుంది. మంచిగా ఉడికింది. ఇక దించుకోవాలి. నాటుకోడి కూర వండుతున్నాని బగారన్నం వేసిన. బగారన్నం నాటుకోడి కూర. ముక్క కూడా మెత్తగా ఉడికింది. ఉడకదని భయపడద్దు, నాటుకోడి మంచిగా ఉడికింది. ఇట్లా సూపర్ ఉన్నది నాటుకోడి బగారన్నం. సూపర్ ఉన్నది నాటుకోడి కంచుట్లు వండుకున్న కూర సూపర్ ఉన్నది. మీరు కూడా చేసుకోరు, కమ్మగా ఉన్నది.